ఒకే ఒక మాట చెప్తున్నాడు, నాకు చివరి అవకాశం అని. అంటే మీరు ఓటు వేస్తే నేను వెళ్ళిపోతాను, ఇంక మీ ముఖం చూడను అని చెప్పి చెప్పి. ఓటు వేసినటువంటి వాడు ఎవరి దగ్గరికి పోవాలి? తమ పనులు కావాలంటే ఎవరిని అడగాలి? ఆయన ఇంకా నాకు చివరి ఎన్నికంటే ఆయనకి జవాబుదారీతనం లేదు, మీ సమస్యలకు పరిష్కారం ఉండదు, మీరు వెళ్ళి అడిగినా సరే సమాధానం చెప్పడు, ఎందుకంటే మరలా మీ దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఉండదు కాబట్టి. కాబట్టి చివరి ఎన్నిక నాకు ఒక ఓటు వేసి మీ చావు ఎక్కడైనా చావండి, నేను మిమ్మల్ని పట్టించుకోనని చెప్పి చెప్పి చెప్పకుండానే ముందుగానే చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి ఇంటి బిడ్డగా పనిచేశాం. ఈరోజు వచ్చి తళుక్కున మెరుస్తున్నారు వీళ్ళంతా. సోమిరెడ్డి కరోనా కష్టకాలంలో ఎక్కడికి పోయాడు? ఏదన్నా గ్రామాలు తిరిగాడా? ప్రజలకు అండగా నిలిచాడా? కరోనా కష్టకాలంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం అని మీ అందరికీ తెలియజేస్తాను. ప్రతి విషయంలో గ్రామాల అభివృద్ధిలో ఎప్పటికప్పుడు మీ దగ్గరగా ఉండేటువంటి వాడిని, మీకు అందుబాటులో ఉండేటువంటి వాడిని. బహుశా ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుంటే సోమిరెడ్డి చేత తిట్టు తిననటువంటి వాడు ఉండడు. కాబట్టి మీ అందరి పాపం సోమిరెడ్డి మొసలు కన్నీరు కార్చొచ్చు. సోమిరెడ్డి వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయో, ఎంతమంది అమాయకులని జైల్లో పెట్టి కొట్టించాడో, ఎంతమంది ఎన్ని జీవితాలు నాశనం అయిపోయాయి అనేటువంటిది సర్వేపల్లిలో మీకు కొత్త. ఎందుకంటే రెండు వేల తొమ్మిది దాకా మనుబోలు మండలానికి పరిచయం లేదు. తొంభై నాలుగు నుంచి ఆ పక్కున్నాడు. వాళ్ళని ఎవరిని అడిగినా సరే సోమిరెడ్డిని గురించి కథలు కథలుగా చెప్తారు. పెద్ద ఆసుపత్రిలో డాక్టర్ చెప్పాడు, ఏదైనా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఎవరన్నా హాస్పిటల్కి వస్తే తలలు పగిలి ఏమైనా ఊర్లోకి సోమిరెడ్డి వచ్చిపోయాడా అని చెప్పి చెప్పి అడగాల్సి ఉంటుంది. ఫైర్ ఇంజిన్ వచ్చింది ఊర్లో కనంటే సోమిరెడ్డి తగలబెట్టిపోయినట్టే లెక్క. కాబట్టి సోమిరెడ్డి గ్రామాల్లో పర్యటిస్తే అభివృద్ధి శూన్యం. ఈరోజు ఈ గ్రామానికి వస్తే ఈ రోడ్డు వేశాను ఏం చెప్పడు. గ్రామాలను రెచ్చగొట్టడం, ఇద్దరికి కొట్లాటలు పెట్టడం, వాళ్ళు తన్నుకుంటే ఒకరు ఖచ్చితంగా ఎవరో ఒకరు నా తక్కువ పక్కన ఉంటారు కదా, ఒకరు అవతల పక్కకు పోయినాను అని చెప్పి చెప్పి ఆ గొడవలు పెట్టి రాజకీయాలు చేయలేనటువంటి వాడు తప్ప అభివృద్ధి చేసి ఆకట్టుకోవాలనేటువంటి మనస్తత్వం లేనటువంటి వాడు. నోరు తెరిస్తే అబద్ధాల కంపు భరించలేకున్నాం. సోమిరెడ్డి నా మీద చాలా రకాలైనటువంటి అభియోగాలు మోపాడు. నా మీద సిబిఐ విచారణ జరిగినా సరే ఒక్క ఆరోపణ కూడా నా మీద రుజువు కాలేదు అని అంటేనే దాని అర్థం సోమిరెడ్డి నోటకుండా వచ్చేవన్నీ పచ్చి అబద్ధాలు అనేటువంటిది మీ అందరికీ సందర్భంగా ఒక్కసారి మనవి చేస్తున్నా. కాబట్టి తప్పనిసరిగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మనసుతో నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారికి, మా ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఓటు, మొదటి ఓటు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి గురుమూర్తి గారిది, రెండో ఓటు మీ ఇంటి బిడ్డగా నాకు, ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద మీరు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి కోరుతున్నా.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.